ఈరోజు బంగ్లాదేశ్లో పూర్తిగా మారణహోమం జరుగుతుంది. ఈ మారణహోమము బంగ్లాదేశ్లో జరుగుతున్నటువంటి రిజర్వేషన్ల పోరాటం కోసం జరుగుతున్నది కాదు. ఈరోజు బాంగ్ బంగ్లాదేశ్లో ఉన్నటువంటి హిందువుల మీద జరుగుతున్నటువంటి విధ్వంసం ఇది. ఎందుకంటే మన దేశానికి జనగణమన రాసిన రవీంద్రనాథ్ ఠాగూర్ ఆ దేశానికి కూడా జనగణమన రాసిండు. అట్లాంటి జాతీయ గీతాన్ని రాసిన జనగణమన రాసినటువంటి రవీంద్రనాథ్ ఠాగూర్ విగ్రహాన్ని ధ్వంసం చేసిండ్రు. ఆ దేశంలో ఏదైతే సంగీత విద్వాంసులో రా ఆనంద్ అనేటువంటి సంగీత విద్వాంసుడు ఒక నూట ముప్పై సంవత్సరాలుగా తన యొక్క ఇంటినే ఒక పెద్ద మ్యూజియంగా మార్చుకొని అనేక రకాలైనటువంటి ఆ మ్యూజిక్ ఇన్స్ట్రుమెంట్ను ఒక మ్యూజియంగా మ్యూజియం లాగా భద్రపరిస్తే విధ్వంసకారులు ఆ మ్యూజియంని రక్షించాల్సింది పోయి ఆ విద్వ ఆ మ్యూజియంని పూర్తిగా తగలబెట్టడం జరిగింది. అంటే ఇది కావాలని, అంటే ఆ దేశంలో రిజర్వేషన్ల గురించి కాదు, ఒక మతాన్ని, అంటే ఈ ప్రపంచంలో ఉన్నటువంటి హిందూ మతం ఏదైతే ఉందో సర్వమానవాళి శ్రేయస్సును కోరుతుంది. అట్లాంటి హిందుత్వాన్ని నాశనం చేయడం కొరకే, హిందుత్వాన్ని విధ్వంసం చేయడం కొరకే ఈరోజు అక్కడ ఇంత పెద్ద ఎత్తున విధ్వంసం జరుగుతుంది. కాబట్టి భారతీయులుగా మనమంతా బంగ్లాదేశ్లో ఉన్నటువంటి హిందువుల రక్షణ కోసం మాట్లాడాల్సిన అవసరం ఈరోజు ఏర్పడింది. కాబట్టి ఏ దేశంలో ఉన్న హిందువులందరూ స్వేచ్ఛగా ఉంటే ఆ ప్రపంచమే సుఖ సుభిక్షంగా ఉంటుందనేది భారతీయుల యొక్క ఆర్యోక్తి. అట్లాంటి ఆర్యోక్తిని ఈరోజు మనం సర్వేజన సుఖినో భవంతు అనేటువంటి ఆర్యోక్తిని కూడా మర్చిపోయి అక్కడ ఉన్నటువంటి హిందువుల్ని అత్యంత క్రూరంగా పాశవికంగా చంపుతున్నారు. ఇది దాదాపు మన దేశానికి స్వాతంత్రం వచ్చినటువంటి పంతొమ్మిది వందల నలభై ఏడు ఏదైతే పాకిస్తాన్లో విధ్వంసం జరిగిందో దాదాపుగా అట్లాంటి విధ్వంసమే నేడు జరుగుతుంది. కాబట్టి ఇట్లాంటి విధ్వంసాన్ని మతాలకి అతీతంగా ఏదైతే హిందుత్వం మీద జరుగుతున్న దాడిగా గుర్తించి అక్కడ ఉన్నటువంటి హిందువుల్ని రక్షించాల్సినటువంటి అవసరం ఈ ప్రభుత్వాల మీద ఉంది, అక్కడ ఏర్పడిన కొత్త ప్రభుత్వం మీద కూడా ఉంది. కాబట్టి ఆ యొక్క హిందువులకు రక్షణ కల్పించాలి, అంటే మైనారిటీలుగా ఉన్నటువంటి ఆ హిందువులకు రక్షణ కల్పించాలని చెప్పేసి ధర్మపురి హిందూ ఐక్య వేదిక డిమాండ్ చేస్తుంది. భారత్ మాతాకి.